కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో Adoni division S C S T vigilance monitoring committee member Erukala Ravikumar విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కారుణ్య నియామకం చేపట్టాలి, అంగన్వాడీ ఆయా నోటిఫికేషన్ నెట్టేకల్ ఎస్సీలకు కేటాయించాలన్నారు. ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తూ గుండమ్మ అంగన్వాడీ ఆయా గత సంవత్సరం కిందట అనారోగ్యంతో మృతి చెందిందని తెలిపారు.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మా అమ్మ అంగన్వాడీ సెంటర్ నంబర్ వన్ లో పనిచేస్తుంది, అంగన్వాడీ హాయిగా పనిచేస్తుంది. ఆమె కొద్ది సమ్మెకాలం నలభై రోజులు చేసి డ్యూటీలోనే డెత్ అయింది, జరిగి డెత్ అయ్యడం జరిగింది. అందువలన మా అమ్మ వల్లే ఉపాధి, మేమంతా మా అమ్మ జీవనంతోనే అందరూ, నా నలుగురు పిల్లలు, నా భార్య, నేను అంతా వాళ్ళ జీవితంతోనే జీవనం సాగిస్తున్నాము. మమ్మల్ని రోడ్డున పడే పరిస్థితి అంతా కోల్పోయే పరిస్థితి వచ్చింది. మాకు ఎలాంటి ఆ పరిస్థితి ఆధారం లేదు. మా అమ్మ పైన మేము ఆధారపడే వాళ్ళము. అందువలన మాకు ఇది ఆయమ్మ వాళ్ళకని ఎవరికైనా జీవనోపాధి ఆ ఉద్యోగం కల్పించి చేస్తుందిగా మేము కోరుకుంటున్నాం. డి నాగరాజు, ఏ ఊరు? నెట్టేకల్.
ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఈ నెట్టేకల్ గ్రామానికి చెందిన అంగన్వాడీ ఆయా పోస్టు విషయంలో ఫిర్యాదు చేయడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల కిందట గుండమ్మ అనే మహిళ ఆ, ఈ అంగన్వాడీ ఆయాగా నియామకమైంది. నియామకం అయిన తర్వాత ఆ, ఒక వన్ ఇయర్ బ్యాక్ ఆరోగ్య పరిస్థితుల వల్ల చనిపోయింది. ఉన్నప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఆ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి అని పలుమార్లు సిడిపిఓ గారికి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఇప్పుడు రీసెంట్ గా నోటిఫికేషన్ ఇచ్చారు. అందులో బీసీడీకి కేటాయించారు. ఆ యొక్క బీసీడీకి కేటాయించినటువంటి నోటిఫికేషన్ ను రద్దు చేసి వీళ్లకు కేటాయించాలి, ఆ వాళ్ళ కుటుంబానికి, గుండమ్మ వాళ్ళ కుటుంబానికి ఆ ఉద్యోగాన్ని కేటాయించాలనే ఉద్దేశంతో మేము ఫిర్యాదు చేశాము. అదేవిధంగా సిడిపిఓ గారు కూడా ఎంక్వైరీ రాశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ నెట్టేకల్ గ్రామం బీసీడీకి కేటాయించినటువంటిది ఎస్సీలకు కేటాయించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. నా పేరు Erukala Ravikumar, S C S T D V M C member.
Sir, వాళ్ళ కుటుంబానికి పేరు ఏం పేరు సార్?
వాళ్ళ కుటుంబంలో వ్యక్తి కొడుకు నాగరాజు, ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ యొక్క కుటుంబ పోషణ చాలా దయనీయమైన పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇచ్చి ఆ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. Ravikumar, S C S T D V M C member.
Thank you sir.